హాయ్ అండి, welcome back to K R collections. Already నా దగ్గర రీసేలర్స్ ఉన్నారండి, మళ్ళీ న్యూగా జాయిన్ అయినారండి రీసేలర్స్. నన్ను నమ్మి నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు, చాలా thanks అండి. Reselling ఎలా చేయాలి అనేసి మెసేజ్ చేస్తున్నారు మరి చాలామంది. అందరికీ సపరేట్గా చెప్పలేకపోతున్నాను, అందుకే వీడియో తీస్తున్నాను. మనం ఈరోజు Reselling గురించి మాట్లాడుకుందాం. Reselling అంటే ఏమిటి అని అడుగుతున్నారు. ఇది ఏంటంటే జాబ్ చేయాలి అనుకొని చేయలేకపోయే వాళ్ళు, మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే జాబ్ చేయలేక ఇంట్లోనే ఉంటారు కదా. ఇప్పుడు మన మనీ కొంచెం ఎర్న్ చేయాలనుకున్నప్పుడు మనం జాబ్ చేయాలనుకుంటాం. జాబ్ చేయాలనుకుంటే మన పిల్లల్ని మనం పెట్టుకోవాలి. మన దగ్గర కొంతమంది దగ్గర ఏంటంటే ఫెసిలిటీ ఉంటుంది, కొంతమంది ఫెసిలిటీ ఉండదు. హ్యాపీగా Reselling ఏంటంటే కొంచెం మనం ఎర్న్ చేసుకోవచ్చు. చిన్న చిన్న వాటికన్నా, చిన్న చిన్న అవసరాల కన్నా మన మనీ యూజ్ అవుతుంది. ఏంటంటే వేరే ప్రొడక్ట్స్ అని ఏంటంటే మన దగ్గర ఏమి ఉండవండి, అన్నీ రీసేలింగే ఉంటుంది. అంటే ప్రొడక్ట్స్ అన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మనకు వస్తాయన్నమాట. మన మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి మన అమౌంట్ సెండ్ చేసి మనం బుక్ చేయాలన్నమాట. మన కస్టమర్స్కి మనం బుక్ చేసినామంటే అక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు అక్కడి నుంచి సెండ్ చేస్తారు. మన దగ్గర ఏంటంటే శారీస్ అన్నీ సూరత్ నుంచి వస్తాయండి. జ్యువెలరీ మాత్రము హైదరాబాద్ అండ్ మచిలీపట్నం నుంచి వస్తాయి. హ్యాపీగా Reselling చేసుకోవాలి, ఎర్న్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా జాయిన్ అయ్యి ఎర్న్ చేసుకోవచ్చు. నేను వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేసి మాకు ఇంట్రెస్ట్ అని చెప్పి జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ లింక్ నేను మీకు షేర్ చేస్తాను, హ్యాపీగా జాయిన్ అయిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎలా Reselling చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మన ఫ్యామిలీ రిలేటివ్స్ అండ్ మన పిల్లలు ఉంటారు, మ్యారేజ్ అయిన వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్, వాళ్ళ పేరెంట్స్, మమ్మీస్ వాళ్ళందరూ ఉంటారు కదండి. అలా ఏంటంటే మనకి కొంచెం ఒక thirty numbers twenty numbers minimum ఉంటారు మన వాట్సాప్. మన మనం డైలీ మాట్లాడుకున్న ఓకే, మన టచ్లో ఉండేవాళ్ళు ఒక థర్టీ నెంబర్స్ దాకా ఉంటారనమాట. వీళ్ళందరి ఫస్ట్ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని మీరు చూ అంటే వాట్సాప్ స్టేటస్లో షేర్ చేసుకోండి ఫస్ట్. తర్వాత గ్రూప్ క్రియేట్ చేసుకొని గ్రూప్లో పెట్టుకోండి. నేను ఫస్ట్ ఏంటంటే మీరు నాకు మెసేజ్ చేసి నాకు Reselling ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి నాకు మెసేజ్ చేశారంటే మీకు నేను వాట్సాప్ లింక్ షేర్ చేస్తాను. మీరు జాయిన్ అయ్యారంటే నేను డైలీ వాట్సాప్లో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. నేను నేను పెట్టిన అమౌంట్ మినిమం ఓకే ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టాను అనుకోండి. మీరు ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారు కదా, ఫిఫ్టీ రూపీస్ మాత్రం మార్జిన్ పెట్టుకోండి. నేను ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను. మీకు చూడాలనుకుంటే ఫస్ట్ జాయిన్ అయ్యి టూ త్రీ డేస్ చూడండి, ప్రైజెస్ చూసి మీరు ఓకే అనిపించాక మీరు చూడండి. ఓకే మాకు నమ్మకం లేదు అనుకునే వాళ్ళు ఏంటంటే హ్యాపీగా ఫస్ట్ ఒక ఐటెం బుక్ చేసుకోండి. ఒక ఐటెం బుక్ చేసుకొని చూడండి, ఓకే క్వాలిటీ ఎలా ఉంది, జ్యువెలరీ అయినా సరే అండ్ శారీస్ అయినా సరే క్లాత్స్ ఏదైనా ఓకే. ఫస్ట్ బుక్ చేసుకొని మీ ఐటెం ఎలా, మీ బుక్ చేసిన తర్వాత ఐటెం ఎలా ఉంది మీరు చూసుకొని తర్వాత కావాలంటే కూడా మీరు Reselling స్టార్ట్ చేయొచ్చు.
ఏదైనా సరే ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, నేను మార్జిన్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాను అనుకోండి ఒక ఐటమ్ ప్రైస్. మీరేం చేయాలి, సేమ్ ఫోటోని మీరు షేర్ చేసి కింద డిస్క్రిప్షన్ మొత్తం ఇస్తాను నేను. ఆ శారీ ఏంటి, శారీ ఏ క్లాత్ ఉంది, ఏం అటాచ్మెంట్ ఉంది, అంటే లేస్ ఉందా, ఆ వర్క్, ఆ స్టిచ్చింగ్ బ్లౌజా, అన్స్టిచ్చింగ్ బ్లౌజా అని మొత్తం నేను చెప్తాను అనమాట. మొత్తము డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరేం చేయాలి, నేను ఫైవ్ హండ్రెడ్ పెట్టాను అనుకోండి ఒక ఐటమ్కి, మీరు ఫస్ట్ ఒక టూ త్రీ మంత్స్ వరకు ఫైవ్ ఫిఫ్టీ పెట్టండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రం యాడ్ చేసుకొని టూ త్రీ మంత్స్ వరకు ఫైవ్ ఫిఫ్టీ అలా సేల్ చేయండి. అంటే కొంతమంది తీసుకున్నాక ఏంటంటే ఓకే క్లాత్ బాగుంది అనుకున్నప్పుడు మరి రిపీట్ ఆర్డర్స్ వస్తాయి కదా. రిపీట్ ఆర్డర్స్ అంటే టూ త్రీ మంత్స్ అని మినిమం పడుతుంది. వాళ్ళు మిమ్మల్ని నమ్మాలి, మీ దగ్గర తీసుకోవాలి కదా. అలా తీసుకున్న తర్వాత ఫైవ్ ఫిఫ్టీ పెట్టారు కదా, ఓకే త్రీ మంత్స్ అలా పెట్టుకోండి ఫిఫ్టీ రూపీస్ మాత్రము. తర్వాత నేను ఫైవ్ హండ్రెడ్ పెట్టుకోను పెట్టాను అనుకోండి, మీరు సిక్స్ హండ్రెడ్ పెట్టుకోండి. Minimum hundred to two hundred పెట్టుకోవచ్చు, త్రీ హండ్రెడ్ పెట్టుకోవచ్చు. అంటే మీ సర్కిల్ని బట్టి ఓకే మనం ఇంత అమౌంట్ పెడితే ఎన్ తీసుకునే వాళ్ళు, బై చేసేవాళ్ళు, ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు అని మీకు అనిపిస్తే మీరు పెట్టుకోవచ్చు. నేను మినిమం ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నాను. మీ సర్కిల్ని బట్టి హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా మీరు అలా యాడ్ చేసి మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. వన్స్ ఇది ఓన్లీ ఏంటంటే ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఎందుకంటే ప్రొడక్ట్స్ మన దగ్గర లేవు కదా, అవి సూరత్ నుంచి వస్తాయి కాబట్టి మనం పేమెంట్ చేస్తేనే వాళ్ళు అక్కడి నుంచి ప్రొడక్ట్ని పంపిస్తారనమాట. వాళ్ళు మనం ఈరోజు ఆర్డర్ ఇచ్చామంటే అది నెక్స్ట్ డే వాళ్ళు ప్యాకింగ్ చేస్తారు. నెక్స్ట్ డే థర్డ్ డే మనకి ట్రాకింగ్ వస్తుందన్నమాట. ఈ పార్సల్ థర్డ్ డే మనకి ట్రాకింగ్ ఇస్తారనమాట. ఆ థర్డ్ డే ఏంటంటే నాకు ట్రాకింగ్స్ వాళ్ళు సెండ్ చేయగానే నేను వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేస్తాను. ఈ క్లాతింగ్స్ మాత్రమే త్రీ డేస్, ఇప్పుడు థర్డ్ డే కదా వాళ్ళు ట్రాకింగ్ ఇస్తారు. ఒక్కొక్కసారి ఫోర్త్ డే ఫిఫ్త్ డే కూడా ఇస్తారనమాట. ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. మిగతా అప్పుడైతే compulsory third day and fourth day tracking వచ్చేస్తుంది. జ్యువెలరీ మాత్రము ఈరోజు బుక్ చేశాను అనుకోండి, ఈరోజు నేను ట్రాకింగ్ ఇస్తాను. ఈరోజు బుక్ చేసి ఈరోజు ట్రాకింగ్ ఇస్తాను. ఇంక లేదు అంటే నెక్స్ట్ డే ట్రాకింగ్ ఇస్తాను అనమాట. అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. జ్యువెలరీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది, అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. రీసెల్లర్గా జాయిన్ వాళ్ళు ఓకే, మీరు ఒక ఐటెం తీసుకొని మీరు చూడండి, ఓకే హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత మీరు Reselling కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. జాబ్ చేయాలనుకొని హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. హ్యాపీగా మార్నింగ్ వెళ్ళిపోతారు, మా ఈవినింగ్ వరకు కొంచెం ఫ్రీగా ఉంటాం కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ శారీస్ కానీ అండ్ డ్రెస్సులు కానీ ఏమన్నా మిస్ప్రింటింగ్ వచ్చిందంటే కంపల్సరీ రిటర్న్ తీసుకుంటారు. అదేంటంటే మస్ట్ కంపల్సరీ వీడియో ఉండాలి. ఓపెనింగ్ వీడియో తీసుకొని ఏమన్నా డ్యామేజ్ వస్తే ఆ వీడియోలో బాగా చూపించాలన్నమాట. ఇక్కడ డ్యామేజ్, ఈ ప్లేస్లో డ్యామేజ్ వచ్చింది, ఈ ప్లేస్లో ప్రింటింగ్ మిస్ప్రింటింగ్ వచ్చింది అని చూపించారనుకోండి, నేను వాళ్ళకి ఆ మీరు నాకు వీడియో సెండ్ చేశారు కదా, ఆ వీడియో నేను వాళ్ళకి సెండ్ చేస్తాను. కంపల్సరీ రిటర్న్ అయితే ఉంటుంది. అండ్ జ్యువెలరీ కూడా ఓపెనింగ్ వీడియో ఉండాలి. అది ఏమైనా డ్యామేజ్ ఏమైనా ఉండిందంటే, ఒకవేళ అది అది వర్క్ ఉంటుంది కదా జ్యువెలరీ వర్క్, అది ఏంటంటే కొంచెము డిజైన్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా ఒకవేళ ఇరిగిపోయినా కూడా ఆ లింకులు అనేవి కొంచెం కట్ అయిపోయినా కూడా వాళ్ళు కంపల్సరీ రిటర్న్ తీసుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ.
ఇలా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ ఇలా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా ఈ ట్రాకింగ్స్ నేను సెండ్ చేయంగానే ట్రాకింగ్స్ నోట్ చేసుకోవాలి. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి. ఎటువంటి మనీ పెట్టి మనం చేయాల్సిన అవసరం లేదు. మనకు ఒక థర్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారంటే మనం హ్యాపీగా Reselling business చేసుకోవచ్చు, మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఏంటంటే వాళ్ళు మనకి సెండ్ చేస్తారు కదా ఐటమ్స్, ఐటమ్స్ అన్నీ ఏంటంటే వాళ్ళ నేమ్ కానీ వాళ్ళ అడ్రస్ కానీ అసలు ఏమీ ఉండదన్నమాట. ఎవరైతే మనం మనం బుక్ చేస్తాం కదా మన అడ్రస్ అనమాట. రీసేలర్ ఎవరైతే జాయిన్ అయ్యారో నేను మీ నెంబర్ అంటే ఐటము ఎవరికైతే సెండ్ చేస్తామో వాళ్ళ అడ్రస్ ఉంటుంది. మీ దగ్గర మీ మీ నెంబర్ అంటే మీరే బుక్ చేస్తున్నారు కాబట్టి మీ నేము అండ్ మీ ఫోన్ నెంబరు అంటే మీ నేమ్తోనే వెళ్తుంది అనమాట పార్సల్. మా అంటే వాళ్ళ నేము ఉండదు, నా నేమ్ కూడా ఉండదు. ఫ్రమ్ అడ్రస్లో మీ నేము మీ నెంబర్ ఉంటుంది, మీరు పంపించినట్టే ఉంటుంది. ఐటమ్స్ ఎవరు సెండ్ చేసినట్టు కూడా వాళ్ళకి తెలియదు అన్నమాట. ఇలా ఉంటుందన్నమాట రీసేల్. హ్యాపీగా జాయిన్ అయ్యి ఎలాంటి అమౌంట్ మనము దాన్ని పెట్టకుండా ఇన్వెస్ట్మెంట్ ఏమి ఉండదు అసలు. హ్యాపీగా జీరో జీరో ఇన్వెస్ట్మెంట్తో మనం హ్యాపీగా business చేసుకొని మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? నా కిడ్స్ కలెక్షన్ చాలా అంటే మొత్తం స్టిచ్చింగ్లోనే వస్తుంది అనమాట. హ్యాపీగా తీసుకోవచ్చు. ఆ డిస్క్రిప్షన్ ఏంటంటే పైన ఐటమ్ ఫొటోస్ ఉంటాయి, కింద డిస్క్రిప్షన్ ఇస్తారు. మీరేంటంటే ఆ డిస్క్రిప్షన్ చూసి ఓకే ఈ ఐటమ్ ఇది మీకు మీకు ఐడియా వస్తుంది అనమాట. మీరు అలానే షేర్ చేయాలి, ఫోటో షేర్ చేయాలి, డిస్క్రిప్షన్ మాత్రము ఆ ప్రైస్ మార్చి సెండ్ చేసుకోవాలి. ఓకేనా? హండ్రెడ్ మినిమం ఫిఫ్టీ రూపీస్ పెట్టుకోవచ్చు. ఇంకా ఫిఫ్టీ ఓకే అనుకున్నప్పుడు ఇంకా ఓకే మాకు సేల్స్ బాగా అవుతాయంటే హండ్రెడ్ కూడా పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. ఓకేనా? హ్యాపీగా జీరో ఇన్వెస్ట్మెంట్తో business చేసుకొని మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం లేదు, హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ అనమాట. మీకు ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే ఏమన్నా ఓకే నాకు ఈ ఈ డౌట్స్ ఈ డౌట్స్ ఉన్నాయనిపిస్తే మీకు నాకు కామెంట్ మెసేజ్ చేయండి. లేకపోతే నేను స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎవరైనా రీసేల్గా జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఆ మెసేజ్ చేయండి, మీకు వాట్సాప్ లింక్ నేను షేర్ చేస్తాను. హ్యాపీగా జాయిన్ అయ్యి Reselling చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching.